Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు కమ్మ కమ్మని గారెలతో మీ ముందుకు వచ్చేసానండి. గారెలంటే అందరు చేసుకుంటారు, అందులో ఏముంది స్పెషల్ అనుకుంటున్నారా? ఇందులో స్పెషల్ ఉందండి. మనం చేసుకుంటే బొబ్బరి గారెలు చేసుకుంటాం, లేకపోతే పెసర గారెలు చేసుకుంటాం. కానీ ఈ బొబ్బరి పెసలు కలిపి చేసిన గారెలండి ఇవి. ఈ రెండింటి కాంబినేషన్లో గారెలు చేసుకుంటే టేస్ట్ ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఎందుకంటే మనం డైరెక్ట్ బొబ్బర్లు అలాగే పెసలతో చేసుకుంటున్నాము, మనం పొట్టుతో చేసుకుంటున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. చూస్తున్నారుగా, బొబ్బర్లు పెసలు అనేవి నైట్ ఇలా నానబెట్టుకోవాలి. మనం 2 గ్లాసుల బొబ్బర్లు తీసుకుంటే ఓ 2 గ్లాసుల పెసర్లు ఇలా తీసుకొని నైట్ మొత్తం కూడా వాటర్లో బాగా నానబెట్టి మార్నింగ్ వాటర్లో మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని మనం మిక్సీ జార్లో మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మనం వాటర్లో మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాతనే గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, కొంచెం పలుకుల్లాగా గ్రైండ్ చేసుకుంటే గారెలు అనేవి క్రిస్పీగా టేస్ట్గా ఉంటాయి. అందుకోసమే కొంచెం పలుకుల్లాగా గ్రైండ్ చేసుకోండి. ఆ బొబ్బర్లు పెసలు రెండు కూడా మెత్తగా కాకుండా ఇలా పలుకులాగా మొత్తం గ్రైండ్ చేసుకోండి. అలా గ్రైండ్ చేసుకున్న పిండిని మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. అందులోనే సరిపడా కారం, అలాగే ఉప్పు, పసుపు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర వేయడం వల్ల మనకు మంచిగా డైజెషన్ అవుతుంది, హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి జీలకర్ర అనేది కంపల్సరీగా వేసుకోండి. ఇలా కారం, ఉప్పు ఇవన్నీ వేసిన తర్వాత పిండికి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఇలా మనం మొత్తం బాగా కలుపుకోవడం వల్ల ఈ కారం ఉప్పు అంతా కూడా పిండికి బాగా పడుతుంది. మీకు పచ్చి కారం ఇష్టం ఉంటే పచ్చిమిర్చి కారం కూడా వేసుకోవచ్చు అండి. ఎండుమిర్చి కారం బదులు పచ్చిమిర్చి కారం వేసుకున్నా కానీ ఈ గారెలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత ఆ పిండిని పక్కకు పెట్టుకుని గ్యాస్ పైన బౌల్ పెట్టి మనం డీప్ ఫ్రైకి ఆయిల్ వేయాలండి. ఆయిల్ అనేది మనం డీప్ ఫ్రైకి వేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పిండితోని ఇలా గారెల్లాగా చేసుకోవాలండి. మనకు గారెలు అనేవి మంచిగా రావాలంటే మనం చేయిని కొంచెం వాటర్లో తడుపుకొని పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా గారెలాగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని వేసుకున్నాం అనుకోండి, పిండి అనేది మన చేయికి అంటుకోకుండా ఇలా ఆయిల్లో వేసేటప్పుడు మంచిగా ఈజీగా వచ్చేస్తాయండి గారెలు అనేవి. చూస్తున్నారుగా, ఇలా ఎన్ని గారెలైనా వేసుకోవచ్చు చేయితోని. మీకు చేయితోని వేయడం రాకపోతే టీ వడగట్టే ఫిల్టర్తోనైనా వేసుకోవచ్చు అండి, లేకపోతే ఏదైనా క్లాత్ మీద అయినా ఏదైనా కవర్తోనైనా వేసుకోవచ్చు. కానీ చేయితోని వేయడం మంచిగా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎందుకంటే చేయిని మనం కొంచెం వాటర్లో తడుపుకుంటూ ఇలా మంచిగా చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం గారెలు చేసుకునేటప్పుడు మధ్యలో హోల్ పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా మధ్యలో కూడా మంచిగా కాలిపోతాయి. అందుకోసమే ఇలా గారెలు చేసేటప్పుడు మధ్యలో హోల్ పెట్టుకుని వేసుకుంటే గారెలు అనేవి మధ్యలో మంచిగా కాలిపోతాయండి. ఎందుకంటే ఆయిల్ అంతా కూడా ఇలా మధ్యలోకి వచ్చేస్తుంది కాబట్టి గారెలు అనేవి మధ్యలో కూడా మంచిగా కాలిపోయి మనకు క్రిస్పీగా చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకోసమే ఇలా మధ్యలో హోల్ పెట్టుకుని వేసుకోండి. చేతితోని వేసుకోవడమే చాలా ఈజీ అండి. మనం కవర్తోని వేసుకున్నా కానీ అలాగే టీ ఫిల్టర్తో వేసుకున్నా కానీ చాలా కష్టపడాలి, ఊరికే ఫిల్టర్ని తడుపుకొని వేసుకోవాలి. కానీ ఈ చేతితోని వేసుకోవడమే చాలా ఈజీగా అండి. ఎందుకంటే చేయిని కొంచెం వాటర్లో తడుపుకొని ఇలా మంచిగా చేయి మీద వేసుకొని మంచిగా చేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ కొంతమంది ఆయిల్ దగ్గర చేతితోని వేసుకోవడానికి భయపడతారు. అలా భయపడేటప్పుడు ఆయిల్ దగ్గర మీరు మాత్రం కంపల్సరీ జాగ్రత్తగా ఉండండి. చేతితోని వేసుకోవడం రాకపోతే మాత్రం టీ ఫిల్టర్తోనైనా లేకపోతే ప్లాస్టిక్ కవర్‌తోనైనా దేనితోనైనా వేసుకోండి. ఎందుకంటే ప్లాస్టిక్ కవర్ మీద కూడా మంచి వాటర్‌తో తడుపుకొని ఇలా గారెలాగా చేసుకొని వేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇందాక మనం వేసుకున్న గారెల పిండిలోనే కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి అలాగే పుదీనా, కొత్తిమీర కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవచ్చండి. ఆనియన్స్ వేసుకోవడం వల్ల కూడా గారెలు అనేవి చాలా టేస్ట్‌గా ఉంటాయి. కొంతమందికి ఆనియన్స్ వేస్తే ఇష్టపడరు. అలాంటప్పుడు ఇందాక నేను ఫస్ట్ చూపించినట్టు వేసుకోండి. పిల్లలైతే ఆనియన్స్ వేస్తే తినరు. అలాగే కరివేపాకు వేసిన తినకుండా పక్కకు పెడతారు. మొత్తం తినకుండా అవన్నీ ఏరుతా ఉంటారు. అలాంటప్పుడు ఇందాక ఫస్ట్ చూపించినట్టు వాళ్ళకి వేసి పెట్టండి. ఇప్పుడు మనకు పెద్దవాళ్ళకైతే కొంతమంది తింటారు కదండీ! అలాంటప్పుడు ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా ఇలా అన్నీ కూడా సన్న సన్నగా తరిగి ఆ పిండిలో వేసుకొని మంచిగా కలుపుకొని ఇలా వేసుకోండి. ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకోవడం వల్ల మనకి గారెలనేవి ఇంకా టేస్ట్‌గా ఉంటాయి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి ఆనియన్స్ వేసుకుంటే గారెలలో. ఇలా మొత్తం కూడా పిండిని మంచిగా కలుపుకొని ఇలా గారెలన్నీ కూడా ఇందాక మనం వేసుకున్నట్టే వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకోవడం వల్ల మనం మంచిగా కాల్చుకుంటూనే ఆనియన్స్ అనేవి మంచిగా ఉడికిపోయి మనకు గారెలలో చాలా టేస్ట్‌గా ఉంటాయన్నమాట. అందుకోసమే ఆనియన్స్ వేసినప్పుడు మంచిగా కాల్చుకోవాలి గారెలనేటివి. మొత్తం గారెలన్నీ కూడా ఆయిల్‌లో వేసిన తర్వాత మనం 2 సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలండి. అలా కాల్చుకుంటేనే మనకు గారెలనేవి మంచిగా టేస్ట్‌గా ఉంటాయి. అందుకోసమే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు 2 సైడ్స్ కూడా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోండి. ఇలా ఆయిల్‌లో మనం బాగా కాల్చుకుంటేనే గారెలనేవి క్రిస్పీగా అండ్ టేస్ట్‌గా కూడా ఉంటాయి. మనం గారెల్ని ఆయిల్‌లో కాల్చుకునేటప్పుడు గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో పెట్టి కాల్చుకోవాలండి. ఎందుకంటే గారెలు కాల్చుకునేటప్పుడు గ్యాస్ సిమ్‌లో పెడితే ఆయిల్ అనేది ఎక్కువగా పట్టేస్తది. అందుకోసం ఆయిల్ ఎక్కువగా పట్టకుండా మనకు గారెలనేవి మంచిగా టేస్ట్‌గా రావాలంటే గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో కానీ, మీడియం ఫ్లేమ్‌లో కానీ పెట్టి కాల్చుకోవాలి గారెలని. చూస్తున్నారుగా ఇలా మొత్తం గారెలను కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్‌లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఇప్పుడు చూస్తే మీరు ఎంతో యమ్మీ యమ్మీ మన పెసర్లు అలాగే బొబ్బరి గారెలు రెడీ అయిపోయాయండి. మనకు చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటాయండి. దీంట్లోకి చికెన్ కర్రీ పెట్టుకొని తింటే ఉంటుందండి. సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. మనం డైరెక్ట్ ఇలా కూడా తినేయొచ్చు. చాలా టేస్ట్‌గా ఉంటాయి. ఎందుకంటే దీంట్లో మనం కారం, ఉప్పు అవన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటాయండి. మీకు ఇందులో మంచిగా చికెన్ కర్రీ చాలా టేస్ట్‌గా ఉంటుందండి. మీరు మటన్ కర్రీలోనైనా, చికెన్ కర్రీలో అయినా నంచుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.